ఏమైందిరా?
అమ్మాయికి ఒక అమెరికా సంబంధం చూశాను బాబాయ్.
మంచిదేగా.
కానీ అమ్మాయి చేసుకోనంటుంది. ఒకసారి అడుగుదామా?
చిన్నపిల్ల కదరా, అడిగేదేముంది, మనమే చూసి చేసేయటమే.
సరే బాబాయ్.
నాకు చిన్న డౌట్. పుట్టినప్పటి నుంచి ఒక ఆడపిల్ల ఇష్టాయిష్టాలు తెలుసుకునే మనం పెళ్లి విషయం వచ్చేసరికి ఎందుకు అడగాం? 20 ఏళ్ళు తల్లిదండ్రుల దగ్గర పెరిగిన ఆడపిల్లలు మనది కాని ఇంట్లోకి వెళ్ళి 60 ఏళ్ళ జీవితాన్ని ఊహించుకోవాలంటే కష్టంగానే ఉంటుంది కదా. మనం అడగాలి, కూర్చోబెట్టి అర్థమయ్యేలా చెప్పాలి. ఒక్కసారి ఆలోచించండి.
ఒరేయ్, నువ్వు వాడి మాటలేమి పట్టించుకోకు.
వాడు అన్నది కూడా నిజమే కదా బాబాయ్. 20 ఏళ్ళు పెంచాం అమ్మాయిని. ఆ అమ్మాయి అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకుని ఉండాల్సింది.